Hi friends, welcome back to my channel. So ఈరోజు వీడియోలో ఏంటంటే sarees మీద ఒక చిన్న క్లారిటీ ఇవ్వాలని ఈ వీడియో చేస్తున్నానండి. నిజంగా కామెంట్స్ పెడుతున్నారు, తెలియకుండా పెడుతున్నారో తెలిసి పెడుతున్నారో లిటరలీ నాకైతే తెలియదు, కానీ చాలా అన్నెసరీ కామెంట్స్ అండి. వాళ్ళు కొనరు, ఎదుటి వాళ్ళని కొననీయకుండా చేస్తారు కమెంట్స్ పెట్టి. అదేం శాడిజమో నాకు అర్థం కావట్లేదు. జనాల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయాలని మెసేజ్ చేస్తున్నారా లేకపోతే ఇంకా ఏదైనా టార్గెట్ చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. నిజంగా మీరు జనాల్ని ఇన్స్పైర్ చేయాలి అంటే చాలా అన్నెసరీ దాని మీద చేస్తున్నారండి మీరు. సో మనకి ఉన్న కంట్రీస్లో చాలా విషయాలు పనికొచ్చేవి ఉంటాయి, వాటి మీద అవేర్నెస్ ఇవ్వండి పనికొస్తే. దీని మీద ఇస్తే మీకు ఏమొస్తుంది అది కూడా తెలియకుండా సో ఆ సోదంతా వదిలిపెడితే మీకు ఒక చిన్న క్లారిటీ ఇవ్వాలండి. నేను నేను last time full Pochampally video చేశాను కదా, వీడియో చేసినప్పుడు దాని కింద ఒకరు కమెంట్స్ పెట్టారండి. సో అది ఎవరు అంటే జ్యోతి సురేష్ అని ఒక ఒక ఆవిడ మెసేజ్ చేశారండి. అది ఫుల్ పోచంపల్లి వీడియోస్ కింద కూడా మీకు ఉంటుంది. సో నేను చెప్తాను. సో తను ఏం పెట్టిందంటే, ఒక్క నిమిషం అని నేను చూపిస్తాను మీకు. సో మీకు ఈ వీడియో కింద కమెంట్స్ పెట్టారండి, వరలక్ష్మి సురేష్ అనే ఈమెయిల్ ఐడి నుంచి పెట్టారు. సో వాళ్ళు ఏం పెట్టారంటే, వరలక్ష్మి ఎల్పిఎట్ మార్కెట్లో fourteen fifty rupees full Pochampally sarees అని పెట్టారండి. టు బీ ఫ్రాంకా ఛాలెంజ్ చేసి చెప్తున్నానండి, ఫుల్ పోచంపల్లి శారీస్ నా దగ్గర ప్లస్ మన ఇన్స్టాగ్రామ్ పేజీలోనే ఒక ఆన్లైన్ పట్టు శారీస్ అని ఇంకొకరు సేల్ చేస్తారండి. వాళ్ళు కూడా మనకు తెలిసిన వాళ్ళే. వాళ్ళ దగ్గర మన దగ్గర తప్పితే ఇంకా మీరు ఎక్కడ వెతికినా కూడా ఫుల్ పోచంపల్లి శారీస్ దొరకవు. Because ఎందుకంటే అది మనం మాత్రమే మ్యానుఫ్యాక్చరింగ్ చేయగలుగుతాము, వేరే వాళ్ళు చేయలేరు. మీకు ఎక్కడన్నా లోకల్గా ఏమన్నా దొరికిండొచ్చు, అది కూడా పాసిబుల్ కాదండి. మేము ఇంకా హోల్సేల్ షాపులకు కూడా ఫుల్ పోచంపల్లి శారీస్ ఇంట్రడ్యూస్ చేయలేదు. Only online purpose excuse item అనేది మనం చేయాలనేసి ఫుల్ పోచంపల్లి శారీస్ తీసుకొచ్చాము. సో ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అనేది, సో వాళ్ళ మెసేజ్ చూడండి, ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అనేది నార్మల్ పోచంపల్లి శారీ కాస్ట్ అండి. సో ఆ మెసేజ్ చూడగానే నాకైతే బ్లర్ అయిందండి మైండ్. సో తననే కాదు, సో ఇంకా నేను పోచంపల్లి శారీస్ మిగతా ఏ శారీస్కి రావండి, పోచంపల్లి శారీస్కి మాత్రమే కమెంట్స్ పెడుతున్నారు. సో నెగిటివ్ కమెంట్స్ ఎందుకంటే, సో నేను ఇట్లా వీళ్ళు చెప్పారు కదా వరలక్ష్మి ఎల్పిఎట్ మార్కెట్ సౌత్ ఇండియా అని చెప్పారు. అవి కూడా నేను క్లారిటీ ఇస్తానండి మీకు, నేను పక్కా క్లారిటీ ఇస్తాను మీకు వాటి మీద. సో ఫస్ట్ ఈ నెగిటివ్ కమెంట్ మీద నేను, వీళ్ళు కూడా ఏంటంటే తెలిసి పెట్టారని నేను అనుకోవట్లేదండి, తెలియకుండానే చేశారు మ్యాక్సిమం నాకు. సో వాళ్ళు వీడియో కూడా ఓపెన్ చేసి చూడనట్లేరండి, చూస్తే వాళ్ళకి అర్థమయ్యేది. సో వాళ్ళు ఫోర్టీన్ ఫిఫ్టీ పెట్టారన్నారు. సో బాగా కోపం వచ్చిందండి నాకు. సో నేను కూడా అలానే రియాక్ట్ అయ్యాను. సో నేనేం పెట్టానంటే, సో కనిపెట్టేశారక్క మీరు, so first full Pochampally normal Pochampally difference ఏంటో తెలుసుకొని మెసేజ్ పెడితే బాగుండేది అని నేను చెప్పాను. ఆ కమెంట్స్ కూడా నేను డిలీట్ చేయలేదండి, అలానే ఉంచాను. కావాలంటే వీడియోలోకి వెళ్ళి చూడండి. సో వాళ్ళు ఎలా రియాక్ట్ అయ్యారంటే, నాకు అనిపించింది చెప్పా అక్కో, నువ్వు రేట్ ఎక్కువ చేస్తున్నావు కనుక మాటలు తీసుకోలేకపోతున్నావు అక్క, రియల్గా హోల్సేల్ హోల్సేల్ అయితే నువ్వు ఇంతగా కమెంట్ పెట్టవు, ఎవరిష్టం వాళ్ళదిలే అని వదిలేసి వదిలేసి చూసుకోవచ్చు కదా అని మెసేజ్ పెట్టారు. నేను ఇక్కడ ఒక క్లారిటీ ఇస్తానండి, ఎందుకు ఎవరిష్టం వాళ్ళదే అనుకోవాలి. సో ఇక్కడ sarees తీసుకోండి అని నేను ప్రెజర్ చేయట్లేదు. సో మా వీవర్ ప్రైజ్కి ఇస్తున్నాం కాబట్టి తీసుకోండి అని నేను చెప్తున్నాను. అది మీ ఇష్టం, మీరు తీసుకుంటే తీసుకోండి, తీసుకోలేకపోతే తీసుకోవద్దు. అసలు కమెంట్స్ ఎందుకు పెట్టాలి మీరు? అది కూడా ఏంటంటే అన్నెసరీగా పెట్టారండి, అన్నెస తెలియక హోప్ వీడియోస్ ఓపెన్ చేయరు, వీళ్ళది ఒక శాడిజం అనమాట. అదే పనిగా కమెంట్స్ పెట్టడానికే ఎవరి వీడియోస్కి కమెంట్స్ పెడదామా అని కాచుకొని కూర్చొని ఉంటారు అనమాట. అట్లాంటి బ్యాచ్ అనమాట ఇది. సో నేను టోటల్లీ నెగ్లెక్ట్ చేస్తాను, బట్ నన్ను లవ్ చేసేవాళ్ళు నైంటీ నైన్ పర్సెంట్ ఉంటారండి. వాళ్ళకి నేను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాలి కాబట్టి నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను. ఫస్ట్ ఫుల్ పోచంపల్లికి నార్మల్ పోచంపల్లికి డిఫరెన్స్, తర్వాత కాస్ట్ ఎందుకో నేను ఎక్కువ చెప్తాను. సో ఇది వచ్చేసి యాజ్ యూజువల్గా మీకు తెలుసు, ఇది నార్మల్ పోచంపల్లి తెలుసు. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ బార్డర్ చూసారా, ఇక్కడ ప్లెయిన్ బార్డర్ వస్తుంది, ఇక్కడ ప్లెయిన్ బార్డర్ వస్తుంది. సో ఇప్పుడు మనం ఫుల్ పోచంపల్లి తీసుకుంటే చూడండి ఎక్కడ గ్యాప్ అనేది రాదు. సో చూడండి, ఎవరైనా కమెంట్స్ పెట్టిన వాళ్ళు వీడియో చూస్తుంటే చూడండి, క్లారిటీగా చూపిస్తున్నాను చూడండి. ఈ ఖాళీ బార్డర్ అనేది ఇందులో రాదు. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్, ఇది వచ్చేసి మనకి టూ థౌజండ్ రూపీస్. ఎందుకు కాస్ట్ ఎక్కువ నేను ఇప్పుడు మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. సో ఫుల్ పోచంపల్లిలో మనం ఈ ప్లెయిన్ బార్డర్ అయితే ఇచ్చాం కదా, శారీ అంతా సెమీనే అండి. సెమీ అంటే పట్టు బై సంథింగ్ ఏదన్నా మిక్స్ చేస్తే దాన్ని సెమీ అంటారు. సో ఇది పట్టు బై పాలిస్టర్ వస్తుంది అనమాట. మనకి ఈ ఇక్కతంతా పట్టు ఉంటుంది. ఇది ఉంటుంది కదా ఈ కాలీ బార్డరు, ఈ ప్లెయిన్ బార్డరు, ఇక్కడ పాలిస్టర్ ఉంటుంది, ఇక్కడ ఇక్కడ పాలిస్టర్ ఉంటుంది. అండ్ దీనికి యూస్ చేసిన జెర్రీ చూడండి, అండ్ దీనికి యూస్ చేసిన జెర్రీ చూడండి. సీ the difference అండి. ఫస్ట్ ఒక్కసారి బార్డర్స్ చూడండి ఎలా ఉన్నాయో. ఇక్కడ జెర్రీ చూడండి, ఇక్కడ జెర్రీ చూడండి, ఓకేనా? ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇది కూడా ఏంటంటే మనకి కలర్ కూడా మారుతుంది ఫుల్ పోచంపల్లిలో. ఇది డిఫరెన్స్ అండి. సో ఎందుకు ఇది ఫోర్టీ ఫిఫ్టీన్ హండ్రెడ్, ఇది టూ థౌజండ్ ఎందుకంటే ఇక్కడ మనం పట్టు పెట్టేది ఓన్లీ ఈ మధ్యలో పార్ట్కి మాత్రమే అండి. చూసారా, ఇంత ఇంత పట్టు అనేది పెట్టము మనం, ఓన్లీ పాలిస్టరే. పాలిస్టర్ పట్టుకి టోటల్గా పట్టుకి డిఫరెన్స్ అయితే ఉంటుందండి. ఇది వచ్చేసి మనము sixteen hundred thread count use చేస్తామండి. అంటే ఇది మనకి పదహారు వందల పోగులతో తయారవుతుంది. ఇది ఏంటంటే కంప్లీట్గా ఆపోజిట్ అనమాట. డబల్ పోగులు టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ నుంచి మూడు వేల ఆరు వందల పోగుల వరకు తయారవుతుంది. మనం యూస్ చేసేది అయితే మూడు వేల ఆరు వందల పోగులు యూస్ చేస్తాం. సో పదహారు వందల పోగులు ఎక్కడ, మూడు వేల ఆరు వందల పోగులు ఎక్కడ అండి? పోగులు పెరిగే కొద్దీ వీవర్కి కాస్ట్ పెంచుతాము, వాళ్ళ లేబర్ ఛార్జ్ పెంచుతాము. అన్నీ పెంచినప్పుడు ఆబ్వియస్లీ మనకు శారీ కాస్ట్ అనేది పెరుగుతుంది కదా. అండ్ మనకి ఎక్కడ గ్యాప్ ఉండదు. చూసారా, మనకి ఎక్కడ గ్యాప్ అనేది ఉండదు. అందువల్ల ఇది టూ థౌజండ్ రూపీస్, ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్. మనకి ఏంటంటే దానికి దీనికి ఇంత డిఫరెన్స్ ఉందండి, ఇంత క్లాత్ డిఫరెన్స్ ఉంది. సో పైన కింద చూస్తే మనకి చూడండి, బోత్ సైడ్స్ మనకి ఇంత గ్యాప్ డిఫరెన్స్ ఉంది కాబట్టి ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్. అది కూడా మీరు అన్నారు కదా, సో వరలక్ష్మిలో కానీ సౌత్ ఇండియాలో కానీ ఇంకా ఎక్కడెక్కడో చెప్పారండి. సో వాళ్ళు థౌజండ్ రూపీస్కే ఇస్తారు, టూ హండ్రెడ్కే సారీ ట్వెల్వ్ హండ్రెడ్కి ఇస్తారని. సో బేసికల్లీ ఏంటంటే అండి, అక్కడ జరిగే ఫ్రాడ్ ఏంటంటే, ఇప్పుడు నేను పోచంపల్లి తప్ప మిగతా sarees అన్నీ నేను సేల్ చేస్తాను కదా. నేను సేల్ చేసే sarees ఆబ్వియస్లీ మీకు మీరు చెప్పిన చోట్ల దొరకచ్చు. ఒక్కసారి వెళ్ళి ఆ sarees ఈ sarees కంపారిజన్ చేయండి. పోచంపల్లి sarees విషయానికి వస్తే వాళ్ళు పోచంపల్లి sarees డైరెక్ట్గా పర్చేసింగ్ చెయ్యరు. వాళ్ళు ఓన్గా వీవర్స్కి థ్రెడ్ అంటే ఇలా ఇది ప్రిపేర్ అవ్వడానికి దారాలు ఉంటాయి కదా, ఆ దారాలు ఇచ్చి ప్రిపేర్ చేసుకుంటారనమాట. సో వాళ్ళే ఓన్గా వీవర్స్తో ప్రిపేర్ చేయించుకుంటారు. దాంట్లో యూస్ చేసే థ్రెడ్ కౌంట్ తక్కువ ఉంటుంది, మనం యూస్ చేసే థ్రెడ్ కౌంట్ ఎక్కువ. ఆబ్వియస్లీ పోగులు తగ్గే కొద్దీ కాస్ట్ అనేది తగ్గుతుంది. మంది పబ్లిక్గా చెప్తున్నాను, సిక్స్టీన్ హండ్రెడ్ థ్రెడ్ కౌంటు మీకు సౌత్ ఇండియాలో దొరికేది అవన్నీ మీకు ఏంటంటే thousand eleven hundred thread count ఉంటుంది. థ్రెడ్ కౌంటును బట్టి శారీ కాస్ట్ అనేది ఉంటుంది. ఆబ్వియస్లీ మీరు ఇదే శారీ చూసుకున్నా కూడా ఇట్లా పట్టుకున్నా కూడా ఒకేలాగే ఉండొచ్చు, సేమ్ లాగా ప్రిపేర్ చేయొచ్చు. కానీ శారీ వాడితే దాని మన్నిక అనేది తెలుస్తుంది. ఒక్కసారి మీరు అన్నట్టు అందులో శారీ తీసుకొని మా దగ్గర శారీ తీసుకొని ఒక టూ టైమ్స్ అదొకసారి, ఒక టూ టైమ్స్ ఇదొకసారి కట్టుకొని చూడండి. మాది ఏంటంటే నిలుస్తుంది, అదేంటంటే పిగిలిపోతుంది, అది డిఫరెన్స్. సో క్లారిటీ ఇచ్చేసాను నేను అనుకుంటున్నాను. బార్డర్ కూడా ఇందులో యూజ్ చేస్తే బార్డరు క్వాలిటీ ఉంటుంది, మెయిన్ క్వాలిటీ. దీనికి దీనికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి డిఫరెన్స్. కాకపోతే దీనికి ఉన్న లుక్ దీనికి ఉంటుంది, దీనికి ఉన్న లుక్ దీనికి ఉంటుంది. సో ఫుల్ పోచంపల్లిలో ఇంకొక టైప్ ఉంది. ఇది చూసారా బార్డర్ ఎంత చిన్నగా ఉందో, ఇది చూసారా బార్డర్ పెద్దగా ఉంది. మీరు అన్నారు, మీరు నేను చెప్పాను కదా ఇందాక బార్డర్ లెంత్ తగ్గే కొద్దీ కాస్ట్ అనేది పెరుగుతుంది అని. సో ఇది ఏంటంటే ఇంకా కాస్ట్ ఉండాలి, ఇది two thousand three hundred two thousand four hundred అలా రేంజ్లో ఉండాలి. బట్ ఏంటంటే మనకేంటంటే నేను లాస్ట్ ఫస్ట్ ఒక్కసారి ఫుల్ పోచంపల్లి వీడియో చేసినప్పుడు ఏంటంటే చెప్పాను, మన లూమ్ ఇదే అండి, బై మిస్టేక్ అయిన థ్రెడ్స్ని మనం తీసుకొని శారీలాగా కన్వర్ట్ చేసాము అని. సో ఈ లూమ్ ఏంటంటే కంటిన్యూ అవుతుంది అనమాట. బట్ లాస్ అయినా లూమ్ చేంజ్ చేస్తే మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ పెట్టాలన్న ఉద్దేశంతోనే కాస్ట్ తక్కువైనా పర్లేదు మన కస్టమర్సే కదా, ఓన్లీ ఆన్లైన్ పర్పస్ నేను తీసుకొచ్చానండి. నిజంగా అసలు హోల్సేల్కి నేనైతే ఒక్కసారి కూడా ఈ sarees ఇవ్వలేదు ఇప్పటి వరకు, నేను ఆర్డర్ తీసుకోలేదు దీని మీద, ఫుల్ పోచంపల్లి మీద. సో ఇదైతే ఇంకా ఎక్కువ కాస్ట్ ఉంటుంది. సో చిన్న బార్డర్ అండి. దట్టు ఈ బ్లాక్ శారీకి ఏంటంటే బ్లౌజ్ కూడా డిజైన్ వస్తుంది. సో ఈ బ్లౌజ్ కూడా డిజైన్ వస్తుంది. సో దానికి చూపించిన రెండు పోచంపల్లి శారీస్కి ఏంటంటే ప్లెయిన్ బ్లౌజెస్ వస్తాయి. దీనికి మాత్రం చూడండి బ్లౌజ్ కూడా డిజైన్ అనేది వస్తుంది. సో ఇంకే కాస్ట్ పెరుగుతుంది కదండి ప్లెయిన్ బ్లౌజ్కి, తర్వాత డిజైన్ ఉన్న బ్లౌజ్కి కాస్ట్ అయితే పెరుగుతుంది కదా ఖచ్చితంగా. సో ఈ శారీ అయితే అవైలబుల్గా ఉందండి. స్టిల్ ఎవరైనా కావాలంటే ఇక్కడ చూపించే sarees పర్చేసింగ్ అనేది చేసుకోవచ్చండి.
సో అదే అన్నమాట మ్యాటర్. సో కొన్ని విషయాల్లో ఏంటంటే నేను కాస్ట్ గురించి అసలు పట్టించుకోనండి. నాకు కావాల్సింది ఏంటంటే మీ నమ్మకము, మీ ఆదరణ. చాలా తక్కువ టైంలోనే మనకి ఉప్పాడ శారీస్కి చాలా రెస్పాన్స్ వచ్చిందండి నిజంగానే. ట్రస్ట్ మీ అండి, నేను ఎప్పుడు మీకు ఒకటి చెప్తాను, మీకు ఫ్రాడ్ అనేది ఉండదండి వల్లి హ్యాండ్లూమ్స్లో. ప్రైస్ వరకు మీరు ఎక్కడ కంపారిజన్ చేసుకున్నా కూడా మనకంటే ఇంకా ఎక్కువే ఉంటుంది, కానీ మనకంటే తక్కువ ప్రైస్ ఉండదు. ఇన్ కేస్ మనకన్నా తక్కువ ప్రైస్ ఉంటే అది ఏంటంటే మనకంటే థ్రెడ్ కౌంట్ తక్కువ ఉన్న శారీస్ ఉంటాయి. జనాలు ఏంటంటే చూసేదానికి రెండు ఒకలానే ఉన్నా కూడా ఎక్కువ తక్కువ అని కంపారిజన్ చేసుకుంటారు. Not only my saris అండి, మీరు బయట ఎక్కడైనా పర్చేస్ చేసినా కూడా పట్టుకొని ఫీల్ అవ్వండి, తర్వాత దాన్ని వాడిన తర్వాత దాని క్వాలిటీ తెలుస్తుందండి మీకు. లో క్వాలిటీ శారీస్ తీసుకొని సేమ్ చూడడానికి ఒకేలాగా ఉన్నాయి కదా అని ఒక రెండు వందలు మూడు వందలు డిఫరెన్సే, ఎక్కువ డిఫరెన్స్ కూడా ఉండదు. సో దయచేసి ఈ లో క్వాలిటీ శారీస్ తీసుకొని మనీ అయితే వేస్ట్ చేసుకోవద్దండి. సో నా శారీస్ తీసుకోమని నేనైతే ఈ వీడియో చేయట్లేదు, జనాలకు క్లారిటీ కోసం వీడియో చేశానండి ఇది. సో ఇంకొక విషయం ఏంటంటే ఇది మన వీవింగ్లో రీసెంట్గా వచ్చిన ఉప్పాడ ప్రింటెడ్ శారీస్. ఈ ప్రింట్ హ్యాండ్ ప్రింటెడ్ ఏం కాదండి, సేమ్ ఈ ఇక్కత్లో ప్రింట్ ఎలా వస్తుందో దీంట్లో కూడా ప్రింట్ అలానే వస్తుంది. మీకు రెండు చూడడానికి ప్రింట్లు ఒకేలాగా అనిపిస్తున్నాయి కదా, బట్ ఈ ప్రింట్ కంటే ఈ ప్రింట్ చేపించినందుకు మనకు ఎక్కువ కాస్ట్ అనేది తీసుకుంటారు. మా వీవింగ్ ఏంటంటే మనకి థ్రెడ్స్ వచ్చిన తర్వాత నేయడం వరకే మన ప్రాసెస్. ఇది డైయింగ్ చేయడము, ప్రింట్లు వేయించడం ఇవన్నీ ఉంటాయి కదా. బయట వాళ్ళు ఎంత ఛార్జ్ చేస్తారో మనం అంత ఛార్జ్ వాళ్ళకి పే చేయాల్సిందే. దానికంటే ఈ ప్రింట్కి ఇంకా ఎక్కువ కాస్ట్ తీసుకుంటారు. అండ్ ఇది చూడండి బార్డరు, ఇది పోచంపల్లికి మీద ఒక two hundred extra, two thousand two hundred and free shipping కూడా ఇచ్చాను లాస్ట్ టైం. ఇది బార్డర్ చూడండి, ఇది బార్డర్ చూడండి, డిఫరెన్స్ ఉంది కదండి. సో మనం ఏంటంటే అన్నెసరీగా జనాల మీద కాస్ట్లు రుద్ది కొనుక్కోండి అని చెప్పే టైప్ కాదండి వల్లి హ్యాండ్లూమ్స్. మీకు ట్రస్ట్ ఉంటుందండి, ట్రస్ట్ ఉండడం వల్ల మనం నిలబడ్డాం ఆన్లైన్ ఫీల్డ్లో. నిజంగా ఎప్పటికో ఎత్తిపోయి ఉండేవాళ్ళం మీరు చెప్పినట్టు ఇలా కాస్ట్ ఎక్కువ పెట్టుంటే. సో ఇదే అండి. కానీ ఈ శారీ కట్టి ఈ శారీ కడితే దీనికి ఉన్న అఫీషియల్ లుక్ దీనికి రాదు, అది డిఫరెన్స్ అండి. అండ్ పోచంపల్లిలో ఎక్కువ కలర్స్ తీసుకురాలేం, కానీ ప్రింటెడ్లో మనం నెంబర్ ఆఫ్ కలర్స్ తీసుకురావచ్చు. ఇందులో యూజ్ చేస్తే ప్రింట్ని బట్టి మనం కలర్స్ కూడా చేంజ్ చేసుకునే ఆప్షన్ వస్తుందండి. అండ్ పళ్ళు విషయానికి వస్తే మనకి నెంబర్ ఆఫ్ పళ్ళు డిజైన్స్ మనం తీసుకోవచ్చు ఈ ప్రింటెడ్ శారీస్లో.
పోచంపల్లిలో మీరు నార్మల్ పోచంపల్లి తీసుకున్న, ఫుల్ పోచంపల్లి తీసుకున్న మూడు నాలుగు పళ్ళులే కలర్స్ తీసుకురాగలము. కానీ ఉప్పాడ ప్రింటెల్లో నెంబర్ ఆఫ్ కలర్స్ మనం తీసుకురాగలం. ఆ కలర్స్ తీసుకొచ్చేదానికి కూడా అడిషనల్గా మనం ఏదో ఒకటి యాడ్ చేస్తేనే కదండి వచ్చేది, దానికోసం టూ హండ్రెడ్ రూపీస్ ఎక్కువ. సో క్లియర్ అయింది కదా. సో దయచేసి చెప్తున్నాను, మీకు నచ్చితేనే కొనండి, నచ్చకపోతే జనాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయాలని మాత్రం కమెంట్లు పెట్టద్దండి. మీ కామెంట్ ఎవ్వరు దేకరు అక్కడ. నేను ఒక్క హైడ్ మీ మెసేజ్ నేను హైడ్ చేసుకుంటే మీరు అసలు కనిపించరు. దానికి ఎందుకండి మీరు ఆత్ర ఆదేశం పడి కమెంట్లు పెట్టడము, దానికోసం టైం తీసుకోవడము? మీ ఇంట్లో చాలా వెయిట్ చేస్తుంటారు, సో పనులు ఉంటాయి, చాలామంది ఉంటారు, వాళ్ళని చూసుకోండి హ్యాపీగా. ఇలాంటి అన్నెసరీ కమెంట్స్ పెట్టి, నేను నిజంగా కమెంట్స్ డిలీట్ చేయలేదు, కావాలంటే వెళ్ళి చూడండి. సో ఇంకో కస్టమర్ రియాక్ట్ అయ్యి దానికి కింద కమెంట్ కూడా పెట్టారు, సో అక్కడున్న క్వాలిటీ వేరండి, వల్లి హ్యాండ్లూమ్స్లో ఉన్న క్వాలిటీ వేరని. వాళ్ళ పేరు కూడా నేను చెప్తానండి. Really thank you so much అండి. సో మనకి ఏంటంటే ఒక్కటి రెండు నెగిటివ్ కామెంట్స్ వస్తాయి, అలాంటివి కూడా ఇలాంటివే వస్తాయి అన్నమాట. సో వాళ్ళ పేరు ఏంటంటే సో ధర్మరాజు జ్యోతి అంట. నిజంగా మీకు thank you so much అండి. మీరు నా దగ్గర పర్చేసింగ్ చేశారని కూడా పెట్టారు, చాలా మంచిగా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశారు. నిజంగా thank you so much అండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా దగ్గర ఎవరైతే sarees తీసుకున్నారో సో ఇలా కమెంట్స్ పెట్టినప్పుడు వాళ్ళకి మీరే ఆన్సర్ చేస్తే వాళ్ళకి నేను నేను చెప్పేదానికి మీరు చెప్పేదానికి ఖచ్చితంగా డిఫరెన్స్ అయితే ఉంటుందండి. సో మిమ్మల్ని ఎక్కువ ట్రస్ట్ చేస్తారు నాకంటే. సో ఓకే అండి, సో మీకు అర్థమై ఉంటుంది కదా, Valli Handlooms కేవలం మీకోసం వీవర్ టు కస్టమర్ ఉండాలని చేసిన చిన్న ప్రయత్నం అండి. సో ఇక్కడ ఏదో మనీ మైండెడ్గా చేసింది అయితే కాదు, డబ్బుల గురించి అయితే అస్సలు కాదు. వీవర్ నుంచి డైరెక్ట్ కస్టమర్కి ఉండాలి, మధ్యలో ఎవరు ఉండకూడదు అనే కాన్సెప్ట్తో వీడియో అయితే ఈ ఆన్లైన్ ఫీల్డ్లోకి అయితే వచ్చామండి. సో thank you అండి, మీకు బాగా అర్థమైందని నేను అనుకుంటున్నాను. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Stay tune. Thank you, thank you so much for watching. Bye.